హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం పిల్లల కోసం ఈవినింగ్ snack కోసం చట్పటా Laysని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. అందుకోసం నేను ఇక్కడ రెండు కప్పుల దాకా సన్న రవ్వని తీసుకుంటున్నానండి. మనం రవ్వ లడ్డూకి ఏ రవ్వనైతే యూజ్ చేస్తామో అదే రవ్వని రెండు కప్పుల దాకా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని మనం మెత్తగా గ్రైండ్ చేయాలండి. మరీ మెత్తగా లేకపోయినా పర్లేదు, కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ దాకా కారం పొడి, ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. ఇవన్నీ వేసాక వీటన్నిటినీ కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక వాటర్ని కొంచెం కొంచెం పోస్తూ మనం పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. వాటర్ అన్నీ ఒక్కసారిగా వేయకండి, కొంచెం కొంచెం వేస్తూ మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దని బాగా ప్రెషర్ ఇచ్చి కలపాలండి. ఎంత ప్రెషర్ ఇచ్చి కలిపితే అంత మెత్తగా తయారవుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దని పదహైదు నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత ఈ పిండి ముద్దని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. ప్రెషర్ ఇచ్చి కలపాలి. నేను పైన చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు కొంచెం గోధుమ పిండిని కానీ మైదాని కానీ స్ప్రింకిల్ చేసుకోవాలి. వేసాక కొంచెం పిండి ముద్దని తీసుకొని మనం ప్రెస్ చేయాలండి. చపాతీని ఎలా అయితే ప్రెస్ చేసుకుంటామో అలా ప్రెస్ చేయాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం థిక్నెస్ ఉండేలాగా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందాం. ఫస్ట్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేశాక ఎక్స్ట్రా పిండిని అంతటినీ కూడా మనం రిమూవ్ చేసేసేయాలి.
ఇలా రిమూవ్ చేసేసాక చూడండి, ఇప్పుడు ఈ థిక్నెస్ అయితే సరిపోతుందండి, మరీ థిక్గా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం షేప్ని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. షేప్స్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కదా, సో నేను అందుకనే డైమండ్ షేప్లో కట్ చేశాను. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ లేస్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీకు డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉంటే దాంట్లో అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, మరి హై ఫ్లేమ్లో పెట్టకండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇంకా వేరే రైస్ ఫ్లోరు ఏవి వేయాల్సిన అవసరం లేదండి, అవి వేయకుండానే ఇవి మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మనం మసాలాని కూడా యాడ్ చేసుకుందాం. అందుకోసం ఒక స్పూన్ దాకా కారం పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, కొంచెం ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పొడిని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న లేస్లోకి వేసుకొని మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే చట్పటా Lays రెడీ అయిపోతాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ లేస్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు మనం నిల్వ ఉంచుకోవచ్చండి. చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.